50 మెయిల్స్ పెట్టాం ఒక 20 నిమిషాల్లో, 100 దాటే. తల్లికి వందనము, మీరు చొరవ తీసుకోండి, గవర్నమెంట్ని అడగండి, మాకు మధ్యలో రాకుండా పోయింది అని. అట్లా మనకు రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి వాళ్ళందరినీ మనము ఒత్తిడి తీసుకురాగలిగాం, కంటిన్యూ చేసుకోగలిగాం. కనీసము మనము పాత సామెత ఒకటి ఉంది, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. కాబట్టి మనం శక్తికి మించి మనం చేయాలి. అది అవుతుందా కాదా అనేది తర్వాత విషయం. ఇప్పుడు అట్లాగే బస్సులకు సంబంధించి కూడా మొత్తం కలెక్టర్ దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి అందరికీ తిరుక్కొని వచ్చిన తర్వాత ఆర్ఎం గారు ఏమంటున్నారు, రీజనల్ మేనేజర్ గారు ఆర్టీసీ, అసలు బస్సులే లేవు మా దగ్గర, మీకు ఇవ్వటం కుదరదు, కావలిస్తే 2 ట్రిప్పులు తిప్పుకోండి. 2 ట్రిప్పులు ఎట్లా తిప్పుకోవాలా ఒకే మనకు స్కూల్ టైంలో అనేది ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం. Okay, no problem. ఇప్పుడు రూట్ 1 బస్సు మనకు వినాయక నగర్ బయలుదేరితే సన్రైజ్ హాస్పిటల్ నాగరాజుపేట వరకు పిల్లల్ని ఎక్కించుకుంటుంది, డైరెక్ట్గా కేవీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ బస్సు తిప్పుకొని వచ్చి ఎర్రముక్కపల్లి దగ్గర నుంచి పిల్లల్ని ఎక్కించుకుంటూ కేవీ వరకు వెళ్ళిపోతుంది. ఇట్లా మనం ప్లాన్ చేసాం. ఇంతకుముందు కూడా అది చేసాము, సక్సెస్ అయ్యింది. కాబట్టి ఉన్న పనిచేసే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. అది గవర్నమెంట్. ఇటువంటి వాళ్ళ గురించి మనం ఏం చేయాలంటే ఫ్రెండ్లీగానే మీరు కూడా పనిచేయండి, మీరు కూడా సమావేశాలకు రండి, మీరు కూడా పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోండి అని మనం చెప్పాలి. అంతకుమించి వాళ్ళతో మనకేమి మిగతా వాదనకు ఘర్షణకు పోవాల్సే తల్లిదండ్రుల నుంచి ఇబ్బందులే మనకి ఎక్కువ వచ్చాయి.
పేరెంట్స్ అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. సురక్ష ప్రయాణం గురించి అందరికీ అవగాహన ఉందా అండి?
2014లో మేము పేరెంట్స్ అసోసియేషన్గా కేవీ తల్లిదండ్రులు అందరం ఏర్పడ్డాము. అప్పుడు మాకు రవాణా సౌకర్యం లేకుండా ఉండే. మేమందరము ప్రజాప్రతినిధులతోటి, ఆర్టీసీ అధికారులతోటి మాట్లాడటం తర్వాత మాకు రవాణా సౌకర్యం రెంటల్ బేసిస్ మీద, అంటే ఒక్కో బస్సుకు 50,000, 52,000 కట్టేవాళ్ళం. అందరం షేర్ చేసుకుంటే ఒక్కొక్క విద్యార్థికి 850 రూపాయలు మేము కట్టేవాళ్ళం. ఒక 3 ఏళ్ల తర్వాత మా అభ్యర్థన మేరకు ప్రభుత్వము ప్రజాప్రతినిధుల సహకారంతో మాకు బస్ పాసులు వచ్చాయి. ఇప్పుడు అందరము 10th class వరకు అమ్మాయిలు మా పిల్లలు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. అట్లాగే 12 ఏళ్ల వరకు అబ్బాయిలు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత మా సంవత్సరానికి కన్స్ట్రక్షన్ పాస్ 3200 తోటి మేము మా పిల్లలు వెళ్తున్నారు. అట్లాగే కేవీ అభివృద్ధి కోసం కూడా మేము పేరెంట్స్ అసోసియేషన్ కృషి చేస్తూ వచ్చాం. స్కూల్ బయట రోడ్డు వెడల్పు చేయించుకున్నాము పార్కింగ్ కోసం. అట్లాగే స్కూల్ బయట బస్ షెల్టర్ ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు కేవీలో పూర్తి స్థాయి సిబ్బంది, బోధనా సిబ్బంది కానీ బోధనేతర సిబ్బంది కానీ ఈరోజు ఉన్నారు. అట్లాగే సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది. ఆ ల్యాబులు కూడా అభివృద్ధి అయ్యాయి. మేము పేరెంట్స్ అసోసియేషన్ తరఫున కెమిస్ట్రీ ల్యాబు ఒక 50,000 రూపాయలు ఖర్చు పెట్టి మేమే ఏర్పాటు చేశాం. అట్లాగే ఫర్నిచర్ కూడా పూర్తి స్థాయిలో 2.5 లక్ష పేరెంట్స్ అసోసియేషన్ ఖర్చు పెట్టి పూర్తి స్థాయిలో ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేశాం. అట్లాగే కేవీలో మంచి కంప్యూటర్ ల్యాబ్ ఉంది, మంచి వాతావరణం. ఇంటర్మీడియట్ వరకు కూడా అక్కడ పిల్లలు చదువుకోవటానికి సెంట్రల్ సిలబస్ ఉన్న ఒక్కగానొక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అది. మేము ఇటు ఆర్టీసీ యాజమాన్యంతో కానీ అట్లా కేంద్రీయ విద్యాలయ యాజమాన్యంతో కానీ మంచి సంబంధాలు కొనసాగిస్తూ విద్యార్థులకు మంచి విద్య అందటం కోసం మేము పేరెంట్స్ అసోసియేషన్ కృషి చేస్తున్నాం. కాబట్టి పేరెంట్స్ అందరికీ ఒక అవగాహన ఏర్పాటు అవటానికి, అట్లాగే కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన సమస్యలు చర్చించడానికి, ఆ సమస్యల మీద తీర్మానాలు చేసుకొని ఒక కార్యాచరణతో ముందుకు పోవటానికి మేము ఇక్కడ సమావేశమయ్యాము. అందుకు తల్లిదండ్రులు కూడా సహకారం చాలా బాగుంది. తల్లిదండ్రుల సహకారంతో పిల్లలకు మంచి భవిష్యత్తు మనం ఇవ్వగలం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, దీన్ని కవర్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొన్న
జూన్ 21న కేంద్రీయ విద్యాలయ రీఓపెన్ అయింది. మేము జూన్ 15వ తేదీనే ఆర్టీసీకి లెటర్ ఇచ్చాము. 21వ తేదీ స్కూల్ తెరుస్తున్నారు, మీరు బస్సులు ఏర్పాటు చేయండి, బస్ పాసులు ఇవ్వండి అని. కానీ వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లం వల్ల సాఫ్ట్వేర్ మార్చడం వల్ల బస్ పాసులు ఇవ్వటానికి 1వ తేదీ నుంచి వాళ్ళు బస్ పాసులు ఇవ్వటంతో మాకు కూడా 1వ తేదీ నుంచి బస్సులు పెట్టారు. దాదాపు ఒక 10 రోజులు తల్లిదండ్రులము పిల్లల్ని వదిలి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇవన్నీ కూడా సరిచేసి రాబోయే రోజుల్లో ఆర్టీసీ మాకు మరింత సౌకర్యవంతంగా ఉండాలని మేము కోరాము. దానికి వాళ్ళు కూడా
కేంద్రీయ విద్యాలయానికి ఆల్రెడీ బస్సు ఉంది కదా, రెండు ఇప్పుడు ఎందుకు తొలగించడం?
మనకు 850 మంది పిల్లలు ఉన్నారు ప్రస్తుతం కేంద్రీయ విద్యాలయంలో. ఇప్పుడు మనకు 6 బస్సులే ఉంటున్నాయి. అంటే ఒక్కో బస్సులో 150 మంది పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా 2 అదనపు బస్సులు అడిగాము. గత 4 ఏళ్లగా అడుగుతున్నాము.
తీవ్రమైన బస్సుల కొరత వల్ల ఆర్టీసీ కేంద్రీయ విద్యాలయకు బస్సులు సమకూర్చలేకపోతా ఉంది. వాళ్ళ ఇబ్బందులను కూడా మేము అర్థం చేసుకున్నాము. అయితే 2 ట్రిప్పులు తిప్పుకోవటానికి మాకు ఆర్ఎం గారు అవకాశం ఇచ్చారు. కాబట్టి మేము ఒక 2-3 రోజుల్లో రెండు ట్రిప్పులు తిప్పుకొని పిల్లలకు సౌకర్యాన్ని కలుగజేసేందుకు మేము కృషి చేస్తున్నాం.
కలెక్టర్ గారిని అప్రూవ్ చేశారా?
కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఆ కలెక్టర్ గారి సహకారం కూడా ఉంది. కలెక్టర్ గారు ప్రభుత్వ పాఠశాలలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి, బస్సులు ఆపటానికి లేదని కూడా కలెక్టర్ గారు ఆర్టీసీ వాళ్లకు ఆదేశాలు జారీ చేశారు. చాలా సంతోషం. మేము కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికీ కేంద్రీయ విద్యాలయంలో పెద్ద సమస్య ఏంటంటే మున్సిపల్ ట్యాప్ కనెక్షన్, నీటి సౌకర్యము.
నీటి సౌకర్యం.
దాదాపు ఒక 1000 మంది ఉండే చోట ఒక బోరు వాటరే వాడుకుంటున్నాము. ఆ బోరులో కూడా ఉప్పు నీళ్ళు వస్తున్నాయి. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుపోయాం. ఆమె కూడా త్వరలో ఆ సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. దీనికి మాకు ధన్యవాదాలు.
అంటే కమిషనర్ గారిని ఏమంటున్నారు?
గారితో కూడా మాట్లాడాం. గత కమిషనర్ గారు మాకు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు. 11 లక్షలు కట్టండి, రిమ్స్లోంచి మీకు పైప్ లైన్ వేస్తాము అని చెప్పారు.
ఓకే.
మేము చెప్పాము అది ప్రభుత్వ ఇన్స్టిట్యూషను, పిల్లలందరూ కూడా పేద పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు కాబట్టి కట్టే పరిస్థితి లేదని కూడా చెప్పాము. కాబట్టి అట్లా లేకుండా ఇప్పుడు ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని కూడా మేము అడిగాము. దానికి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు. త్వరలో మనకు కేంద్రీయ విద్యాలయం కూడా ట్యాప్ కనెక్షన్ వస్తుందని ఆశిస్తున్నాం.
తల్లికి వందనం ఎంత?
తల్లికి వందనంకు సంబంధించి మనకి ఇంతకుముందు అమ్మఒడి పథకం అనే ఉండేది. ఇదే ఈ పథకం పేరు. దాదాపు 3 ఏళ్ళు, అంటే అమ్మఒడి ప్రారంభమైనప్పుడు తర్వాత 3 ఏళ్ళు కంటిన్యూగా మన కేంద్రీయ విద్యాలయకు వచ్చింది. తర్వాత మొదటి విడతలో మనకు కేంద్రీయ విద్యాలయాల్ని పక్కన పెట్టారు. దాన్ని మనం మళ్ళీ ప్రభుత్వం దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయాము. దాదాపు 80% కేంద్రీయ విద్యాలయాల్లో తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఇంకొక 20% ఈ మధ్య కాలంలో Admission అయిన పిల్లలు, అంటే ఫస్ట్ క్లాస్కు, అట్లాగే ఇంటర్ ఫస్ట్ ఇయరు, అట్లాగే బాలవాటిక అని ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి పడలేదు.
First class, first class.
అది కూడా పూర్తిగా పడేంత వరకు కూడా కృషి చేస్తాము. అట్లాగే అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా మాకు అది పూర్తిగా వచ్చేంత వరకు కూడా కృషి చేస్తామని చెప్పారు. అది పూర్తిగా వస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
పేరు సార్?
సార్, నా పేరు జితేంద్ర, కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్.
అందరికీ నమస్కారం.
నా పేరు అనిల్ శాంసన్. నేను కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ. సో ముఖ్యంగా వచ్చిన పాత్రికేయులకి, మీడియా సిబ్బందికి నా ధన్యవాదములు. సో ఈ మ్యాటర్ని కవర్ చేసే దాంట్లో జితేందర్ గారు చాలా విషయం చెప్పారండి మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకి. సో ముఖ్యంగా నేను భద్రతా దృష్ట్యా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. సో దయచేసి మీరు ప్రభుత్వ దృష్టికి, పెద్దల దృష్టికి మీరు తీసుకొచ్చి ఈ యొక్క విషయంలో మీ యొక్క పెద్ద సమస్య ఉందండి. ఈ యొక్క అతిపెద్ద సమస్యని పరిష్కారం కోసం మీరు దీన్ని ఉధృతంగా మీరు తీసుకెళ్ళాలనేసి మా మనవి. ముఖ్యంగా ఏంటంటే కేంద్రీయ విద్యాలయ మన స్కూల్లో అండి, కేవీ స్కూల్లో దాదాపుగా 890 విద్యార్థులు ఇప్పటిదాకా చేరారండి. సో అఫీషియల్ ప్రకారం అయితే అప్రాక్సిమేట్లీ 900 సంఖ్య అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఏంటంటే 6 బస్సులు నడుస్తున్నాయండి. Route 1, route 2, route 3, route 4, route 5, route 6 అని ఒక 6 రూట్లలో 6 బస్సులు తిరుగుతున్నాయి. సో ఈ యొక్క పరిష్కారం కోసం అనేసి మేము కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మేము పలు అర్జీలు పెట్టాం. గత 3 సంవత్సరాల నుంచి ఆర్ఎం గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. డిఎం గారితో కలిసాము. ఇటీవలే ఈ యొక్క పిల్లల విషయంలో ఎందుకంటే రద్దీ ఎక్కువ ఉందండి. ముఖ్యంగా రూట్ 1, రూట్ 2, రూట్ 3 బస్సులో 130 నుంచి 140, ఎంత లేదన్నా మినిమం అండి 115 నుంచి 135 విద్యార్థుల సంఖ్య. కొన్ని కొన్నిసార్లు ఫుట్ బోర్డు మీద కూడా ఎక్కే అవకాశం ఉందండి. ఆ ఫుట్ బోర్డు దగ్గర ఎక్కుతున్న విద్యార్థులు కూడా మాకు చాలా భయంగా ఉందండి. ఈ యొక్క విషయంలో పిల్లల యొక్క ప్రాణాలకు కానీ వాళ్ళ యొక్క ఏదైనా సరే ప్రశ్నార్థకంగా మారిందండి. ఎందుకంటే భద్రత, పిల్లలకు చదువు ఎంత ముఖ్యమో వాళ్ళకి వెళ్ళే రవాణా అంతే ముఖ్యమో. ఆ రవాణాలో, రోడ్డు రవాణాలో వాళ్ళ యొక్క ఈ భద్రత అనేది అత్యంత కీలకం అండి. సో ఏ రకంగానూ వాళ్ళకి భద్రత అనేది ఏమాత్రం డిస్టర్బ్ అయినా కూడా అది అందరికీ కూడా దిగ్భ్రాంతికరమే, విషాదకరమవుతుంది. సో పిల్లలు చదువుకోవాల్సిన వాళ్ళ పిల్లలు ఇది ఒక విషాదగాథగా ఉండకూడదని మా యొక్క మనవి. మెయిన్ థింగ్ ఏమంటే దీనికోసం అనేసి మేము ఆర్టీసీ వాళ్ళకు పలు రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఒక చిన్న పరిష్కారం అయితే వచ్చిందండి. మ్యాక్సిమం సొల్యూషన్ వచ్చేసి 8 నుంచి 10 బస్సులు ఉంటేనే ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ తాత్కాలికంగా మేము ఒక విషయంలో, ఒకే ఒక విషయంలో మేము అగ్రి అయ్యామండి. అది కూడా ఏంటంటే ఈ యొక్క పిల్లలకు భద్రత లోపం ఉంది కాబట్టి రోడ్డు రవాణాలో భద్రత పూర్తిగా వాళ్ళకి ప్రమాదానికి అంచుల్లో ఉన్నారనే ఉద్దేశంతో మేము చైర్పర్సన్ అయినటువంటి పద్మావతి గారు అండి, చైర్పర్సన్ ఆవిడ చిల్డ్రన్ ప్రొటెక్షన్ కమిషన్ చైర్పర్సన్ అయిన పద్మావతి గారు ఇటీవలే ఒక రివ్యూ మీటింగ్ వచ్చినప్పుడు మేడం గారితో మేము మీట్ అయ్యేసి అర్జీ ఇచ్చామండి. సో మా ప్రాబ్లం అడ్రస్ చేసి వెంటనే ఒక మీటింగ్ అరేంజ్ చేసిందండి. ఆ మీటింగ్లో దాదాపుగా 2 గంటల 40 నిమిషాల పాటు ఆ మీటింగ్ సమావేశం జరిగిందండి. ఆ విషయంలో బస్సులు అనేది ఏమంటే వాహనాలు లేని కారణంగా ఒక తాత్కాలికంగా మాకేంటంటే ఒక కంటి తుడుపు చర్య మాత్రమే వచ్చిందండి. అదేంటంటే బస్సెస్ కావంటే రద్దీ ఉన్న చోట ఏదైతే ఉందో పిల్లల రద్దీ ఉన్న దానికి 2 షిఫ్ట్స్ అయితే తిప్పుతూ ఉంటున్నారండి. సో ఆల్రెడీ మార్నింగ్ ఒక షిఫ్ట్, ఆఫ్టర్నూన్ ఒక షిఫ్ట్ అనేది నడుస్తుంది. సో రద్దీ ఉన్న చోట వచ్చేసేసి ఉదయం 2 షిఫ్ట్లు, సాయంత్రం 2 షిఫ్ట్లు ఇచ్చే విధంగా మేము అంగీకరించాము. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ అంతా కూడా ఆల్రెడీ రూట్ మ్యాప్ ఉంది. బట్ ఏమంటే టైమింగ్స్ అంతా కూడా రీషెడ్యూల్ చేస్తున్నారు. సో దీనికోసం అనేసి మేము కూడా పేరెంట్ వర్కింగ్ సిస్టమ్ అని తెచ్చామండి. సో మేము వచ్చేసి కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్ తరఫున ఒక పేరెంట్స్ వర్కింగ్ సిస్టమ్ అనేది మేము ఇన్నోవేట్ చేసేసి ఇండియాలో ఎక్కడా లేదండి, ఇండియాలో ఎక్కడా లేని విధంగా ఒక సిస్టమ్ తెచ్చామండి. ఆ పేరు వచ్చేసి సురక్ష ప్రయాణం. ఆ సురక్ష ప్రయాణంలో మార్నింగ్ వచ్చేసి మదర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది మార్నింగ్ షిఫ్ట్లో, ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫాదర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు బ్యాగ్స్ ప్లేస్మెంట్ కానీ వాళ్ళు నిలబడి కూర్చోవడం కానీ ఈ సిచ్యువేషన్లో తోపులాట్లో ఆ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. ఆ తొక్కిసలాట్లో పొరపాటుగా ఏమాత్రం ప్రమాదం జరిగినా కూడా మనము ఊహించని దుర్ఘటన అయితే జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి ఇది మేము తప్పనిసరి చేసాం, మ్యాండేట్ చేసాము. ఆల్రెడీ ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుంది, సూపర్ హిట్ అని చెప్పొచ్చు. సో ఇది నేను గర్వంగా చెప్పట్లేదు. దాదాపుగా మీరు కావాలంటే మీరు ఒక్కొక్కరిని కూడా మీరు సురక్ష ప్రయాణంలో మీరు ఒక్కొక్కరికి ఇండివిజువల్గా మీరు తీసుకోవచ్చు. మార్నింగ్ షిఫ్ట్ తల్లులు ట్రావెల్ చేస్తున్నారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఫాదర్స్ ట్రావెల్ చేస్తున్నారు. ముఖ్యంగా మాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే 14 ఇయర్స్ ప్యూబర్టీ, 14 ఇయర్స్ దాటిన తర్వాత ప్యూబర్టీ వచ్చిన అమ్మాయిలండి, ఎవరైతే ఆల్రెడీ వాళ్ళకి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఆ టైంలో ఉన్నప్పుడు వాళ్ళకి నిలబడ్డము, ఆ టైంలో బస్ ట్రావెల్ విషయంలో ఉన్నాయి కాబట్టి మేము మహిళల విభాగం కూడా మేము ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నామండి. సో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మదర్స్ అనేది 3 డేస్ ప్లాన్ చేయాలనేసి మేము చెప్తామండి. సో ఈ యొక్క విషయంలో మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఈ యొక్క పిల్లల విషయంలో ఎటువంటి భద్రత విషయంలో కొంచెం కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను అండి. Thank you.
చాలా మంది పేరెంట్స్ పేరెంట్స్.
మీరు ఇచ్చాలి. ఇక్కడ మేము ప్రతిరోజు ట్రావెల్ చేయమని చెప్పలేదండి. స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు 90 రోజులకు ఒకసారి ట్రావెల్ చేయమన్నారు. ఒకటి మిత్రులారా, ఎన్నో పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు అన్ని చోట్లకి లీవ్ అయితే పెట్టుకొని వెళ్తున్నారు కదండి, వాస్తవమా కదా? సో ఒకరోజు పిల్లల కోసం, మీ పిల్లల కోసం లీవ్ పెట్టమని చెప్తున్నాం. ఆ లీవ్ ఎవరి కోసం పెట్టుకున్నా అంటే మీ పిల్లల కోసం బాధ్యత వహించమని చెప్తున్నాం. సో ఇక్కడ మెయిన్ ప్రాథమిక ప్రాబ్లం ఏంటంటే మార్నింగ్ 8:20కి స్కూల్ స్టార్ట్ అవుతుంది, 2:40 కంప్లీట్ అవుతుంది. 2:45 పిల్లోడు బయటకు వస్తే బస్ ఎక్కిన తర్వాత పిల్లోడు ఇంటికి వచ్చేంత వరకు ఇక్కడ మానిటరింగ్ వ్యవస్థ లేదు. లోపల పిల్లోడికి ఏం జరిగినా కూడా అక్కడ బాధ్యత వహించడానికి స్కూల్ మేనేజ్మెంట్ ఉంది. ఎందుకంటే స్కూల్ ఇన్స్టిట్యూషన్లో ఉంటాడు కాబట్టి ఏ ఇన్స్టిట్యూషన్ అయినా సరే, అది ప్రైవేట్ సిబిఎస్ఈ ఇన్స్టిట్యూషన్ అయినా స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయినా ఎనీథింగ్, ఒక ట్యూషన్ పాయింట్ అయినా అక్కడ ఉన్న ఇన్స్టిట్యూషన్ బాధ్యత వహిస్తుంది. 2:45 బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆర్టీసీ వాళ్ళకి కేవలం మేము ఆల్రెడీ అడిగామండి ఈ యొక్క విషయంలో భద్రత ఏంటంటే వాహనం ఒకవేళ ప్రాబ్లం ఉన్నా, వాహన సమస్య వచ్చినా, డ్రైవర్ సమస్య వస్తే అది మా ప్రాబ్లం, అది మేము చూసుకుంటాం. బట్ పిల్లలు ఏదైనా అల్లరి చేసినా తొక్కేసినట్టుకు మేము కారణం కాదని వాళ్ళు చెప్పారండి. సో ఇక విషయంలో పిల్లల్ని ఓవర్లోడ్ అవుతుంది కాబట్టి 2 షిఫ్ట్స్కి సహకరించలేదు కాబట్టి మేము పేరెంట్స్నే మేము చెప్తున్నాం. ఎందుకంటే పేరెంట్స్ కూడా బాధ్యత తీసుకోవాలి కదండి. సో ఎంతసేపు అవతల మీద మనం బ్లేమ్ చేసేదానికన్నా మనలో కూడా బాధ్యత ఉండాలి కదా. సో పేరెంట్స్ కూడా బాధ్యత వహించాలనే ఉద్దేశంతో ఈ 18 సంవత్సరాలుగా ఉందండి ఈ ప్రాబ్లం. ఈ 18 ఇయర్స్లో సాల్వ్ కానిది ఈ యొక్క సురక్ష ప్రయాణ దాంతో సాల్వ్ అవుతాను. ఎందుకంటే పిల్లల్ని మానిటరింగ్ చేయాలి. ఎందుకంటే 2:40కి బయటకు వచ్చిన పిల్లాడు అరౌండ్ 3:30 3:45 అవుతుందండి. ఈ యొక్క గంటన్నరలో పిల్లాడిని భద్రంగా చూసుకోవడానికి, పిల్లోడు ఎక్కడున్న ఏ కండిషన్ తెలియడానికి ఎవ్వరూ దీనికి మానిటరింగ్ లేదు. ఈ యొక్క మానిటరింగ్లో ప్రతి పేరెంట్ ఎక్కి తీరాలనేసి, ప్రతి పేరెంట్ బాధ్యత తీసుకోవాలి అనేసి మేము ఒక మ్యాండేటరీ సిస్టమ్ తెచ్చాం. సో పేరెంట్స్ అందరూ కన్విన్స్ అయ్యారు. ఎందుకంటే 100% మేము యాక్చువల్లీ 99% కన్విన్స్ అయ్యారు అనుకున్నాం, బట్ 100% కన్విన్స్ అవుతున్నారు. సో సార్ మేము లీవ్ పెట్టుకుంటున్నాం సార్, మేము లీవ్ పెట్టమన్నాం సార్, ఆల్రెడీ మేము చెప్పకుండా లీవ్ పెడతా ఉంటున్నారు. సో అదే అండి. సో ఎన్నో ఫంక్షన్స్కి లీవ్ పెడుతున్నాము, పెళ్ళిళ్ళు అంటే 4 రోజులు 5 రోజులు లీవ్ పెడుతున్నారు, బట్ మీ పిల్లడి కోసం ఒక రోజు లీవ్ పెట్టి వెళ్ళమండి, అంతే అండి.